చరణ్ అప్పుడే తన గదిలోకి వస్తూ ఉంటామాట. ఇక డోర్ దగ్గరికి వేసుకుంటాడు. ఇక కిటికీలో నుంచి ఎవరో దూకినట్టుగా అనిపింది. పల్లవియే దూకుతుందనమాట. కింద గోడ అవన్నీ దూకేసి పైపులు పట్టుకుని చరణ్ గదిలోకి వస్తుంది. ఇక పల్లవి రాగానే కరెంట్ పోతుంది. ఎవరో గదిలోకి వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట చరణ్కి. ఏ ఎవరు దొంగ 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 అని చెప్పి అనగానే ఏ అరవద్దు అని చెప్పి పల్లవి అంటుంది. ఆడగొంతు అంటే ఈ మధ్య దొంగతనాలు ఆడవాళ్ళు కూడా చేస్తున్నారా? వామ్మో, అసలు ప్రతి దాంట్లో ఆడవాళ్ళే. చూడమ్మా, నా దగ్గర ఏమీ లేదు, మా ఇంట్లో వాళ్ళు చూసారంటే తప్పుగా అనుకుంటారు, పో పో పో, నువ్వు ఇక్కడ దొంగతనం చేయడానికి నా దగ్గరైతే ఏమీ లేదు, పో వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడే కరెంట్ వస్తుందన్నమాట. ఎదురుగా చూడగానే పల్లవి ఉంటుంది. ఈ పల్లవి నువ్వేంటి నా గదిలో, అది కూడా ఈ టైంలో ఎలా వచ్చావు అని చెప్పి చరణ్ అడుగుతాడు. నేనా, అదే అంటే గోడ దూకి ఈ పోలు ఇవన్నీ పాకి పైకి వచ్చాను అని చెప్పి పల్లవి అంటుంది. నీ దగ్గర తమ దగ్గర ఇలాంటి టాలెంట్ కూడా ఉందా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నా టాలెంట్ గురించి ఎందుకులే కానీ తమరేంటి బాబు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఎందుకు లిఫ్ట్ చేయాలి అని చెప్పి అంటాడు చరణ్. ఎందుకు లిఫ్ట్ చేయాలా, తమరికి దెబ్బ తగిలింది కదా, ఎలా ఉందో కనుక్కుందామని అని చెప్పి అంటుంది పల్లవి. ఆ దెబ్బ నీ వల్లే కదా తగిలింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నా వల్లే ఏం కాదు, తమరికి సైకిల్ తొక్కడం సరిగ్గా రాక అందుకని పడ్డారు అని చెప్పి పల్లవి అంటుంది. నాకు సైకిల్ తొక్కడం రాక కాదు, వచ్చు, కానీ తమరిలాంటి బండ అమ్మాయిని ఎక్కించుకున్నాను, అది తొక్కడం రాక అంతే అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ముందు పో అమ్మా ఇక్కడి నుంచి అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే చరణ్ రూమ్ బయటేమో అక్షిత శాన్వి అటువైపుగా వెళ్తూ ఉంటారు. ఇక చరణ్ రూమ్లో నుంచి వాయిస్ వినిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఎవరో మాట్లాడుతున్నట్టుగా. ఏంటా అని చెప్పి ఇద్దరు అనుమానంగా చరణ్ గది వైపు వస్తూ ఉంటారు. ఇటు పక్కేమో చరణ్ ఏమో వెళ్ళు వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇక సడన్గా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేస్తారు శాన్వి అలాగే అక్షిత. ఇక తినేమో చరణ్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఇక హెయిర్ సెట్ చేసుకుంటూ కనిపిస్తాడనమాట. ఏంటి నీ వాయిస్లో ఏదో సారీ నీ రూమ్లో ఏదో వాయిస్ వినిపించింది అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఎవరు ఎవరేం లేదే, నేను ఒక్కనే కదా అని చెప్పి అంటాడు చరణ్. అయితే అటు డోర్ వెనకాలే దాక్కుంటుందనమాట పల్లవి. ఎవరైనా వచ్చినట్టు వచ్చారా ఏంటి, కొంపతీసి ఆ పల్లవి వచ్చిందా అని చెప్పి అడుగుతుంది అక్షిత. పల్లవియా, పల్లవి నా గదిలోకి ఎందుకు వస్తుంది, అబ్బే రాలేదే అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే పల్లవి ఏమో డోర్ వెనకాల దాక్కుంటుంది కదా పల్లవి ఇక చరణ్ని అలా చూస్తూ ఉంటుంది. నేను వచ్చానని చెప్పట్లేదే అన్నట్టుగా తను ప్రేమగా చూస్తూ ఉంటుంది చరణ్ వైపు. నా రూమ్లోకి ఎవరు రాలేదు, వస్తే చెప్తాను కదా అని చెప్పి అనగానే ఇక అక్షిత అటు ఇటు చూసి సరే ఎవరు లేరు అని చెప్పి ఇక శాన్వి అక్షిత రూమ్లో నుంచి డోర్ దగ్గరికి వేసేసి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే పల్లవి గడపెట్టేసేసి, ఏంటి మీ అక్క వాళ్ళు అడుగుతున్నారు కదా ఎవరైనా వచ్చారా అని, నేను వచ్చానని ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతుందనమాట పల్లవి. ఎందుకు చెప్పలేదా, ఏం లేదు మా అమ్మకి మళ్ళీ హెల్త్ అప్సెట్ అవుతుంది, నువ్వు వచ్చావని తెలిస్తే తనకి కోపం వస్తుంది, ఎందుకులే అని చెప్పి చెప్పలేదు అని చరణ్ అలా అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అబ్బే అలా అనిపించలేదే నాకు, నువ్వు నా మీద అభిమానం ప్రేమతో చెప్పలేదనిపిస్తుంది అని పల్లవి అంటూ ఉంటే అభిమానం పాడ అంతేం లేదులే, ఇంట్లో గొడవ ఇదంతా ఎందుకని చెప్పి ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి అనగానే సరే సరే వెళ్తాను అని చెప్పి ఇక మెయిన్ డోర్ వైపే వెళ్తూ ఉంటుంది పల్లవి. ఏ ఇటు నుంచి కాదు, ఎటు నుంచి వచ్చావో అటు నుంచి వెళ్ళు అని చెప్పి చరణ్ అనడంతో సరే సరే అని చెప్పి గోడ దూకేసి మళ్ళీ వెళ్ళిపోతుందనమాట పల్లవి. అమ్మయ్య అని చెప్పి అనుకుంటాడు చరణ్. ఇక అప్పుడే ఇటు బామ్మ ఏమవుతే కిటికీ వైపు నుంచి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి ఇక కింద నుంచి వెళ్తూ గమనిస్తూ గమనిస్తుందనమాట బామ్మ. పల్లవి ఏంటి ఈ టైంలో ఇక్కడి నుంచి ఇలా దాక్కుని దాక్కుని వెళ్తుంది అని చెప్పి అలా అనుకుంటుంది బామ్మ. ఇక బామ్మ కొంచెం తొంగి చూడగానే ఇటు చరణ్ కూడా వెళ్ళిందా లేదా అన్నట్టుగా కిటికీలో నుంచి చూడడం గమనిస్తుందనమాట బామ్మ. ఓకే, చరణ్ని కలవడానికి పల్లవి వచ్చిందనమాట. అసలు ఇద్దరు ఒక్కటే దగ్గర ఉంటే ఖచ్చితంగా దగ్గర అవుతారు. ఎలాగైనా పల్లవిని ఈ ఇంట్లో ఉండేలా చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి బామ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే హాల్లోకి గబగబా చంటి వస్తాడనమాట. అందరూ రండి అమ్మ బా డాడీ అని చెప్పి అందరిని పిలుస్తూ ఉంటాడు. అందరూ ఏమైందా అని చెప్పి వస్తారనమాట. ఏమైందిరా అని చెప్పి ఇటు అక్షిత ఇటు అందరూ అడుగుతూ ఉంటే బామ్మకి ఒళ్ళు కాలిపోతుంది, చాలా ఫీవర్గా ఉంది అనగానే అవునా అని చెప్పి ఇటు ఇక చరణ్ అందరూ పరిగెత్తుకుంటూ బామ్మ రూమ్లోకి వెళ్తారు. బామ్మ ఏమో జ్వరంతో హై ఫీవర్తోని ఉంటుందన్నమాట, వణికిపోతూ ఉంటుంది. పల్లవి పల్లవి అని చెప్పి కళ్ళు మూసుకొని పల్లవినే తలుచుకుంటూ ఉంటుంది. ఇక సుమలత అంటుంది, రాత్రి బాగానే ఉన్నారు కదా అత్తయ్య గారు, తెల్లారేసరికి ఇలా సడన్గా ఫీవర్ రావడం ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు చంటి, ఫీవర్ ఏమైనా చెప్పొస్తుందా అమ్మా ఏంటి మరీ మాట్లాడతావు నువ్వు అని చెప్పి అనగానే, ఏంటి నానమ్మ ఏదో తలుచుకున్నట్టుంది ఏదో మాట్లాడుతుంది అని చెప్పి శాన్వి అనగానే పల్లవి పల్లవి పల్లవిని చూడాలి అని చెప్పి అటు బామ్మ అంటూ ఉంటుంది. పల్లవిని తలుచుకుంటుంది ఏంటి అని చెప్పి ఇక శాన్వి అనగానే, అయినా ఎవ్వరు దొరకనట్టు ఆ పల్లవి గురించి తలుస్తున్నారేంటి అత్తయ్య గారు అని చెప్పి సుమలత అంటుందన్నమాట. పల్లవి కావాలి, పల్లవిని చూడాలి అని చెప్పి అలా అంటూ ఉంటే, పల్లవి కాదు ముందు డాక్టర్కి ఫోన్ చెయ్యి, డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తారు అని చెప్పి సుమలత శాన్వి అనగానే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడనమాట చంటి. ఇక డాక్టర్ గారు వస్తారనమాట. డాక్టర్ రాగానే చూస్తూ ఉంటారనమాట బామ్మని. పల్లవి పల్లవి పల్లవిని చూడాలి అని చెప్పి అప్పుడు కూడా బామ్మ పల్లవిని అంటుంది. డాక్టర్ చూసి ఈవిడికి చాలా హై ఫీవర్ ఉందే అని చెప్పి ఇక ఆయన గమనిస్తారు. ఎవరినో తలుచుకుంటున్నారు పల్లవి అని, పల్లవి ఎవరిక్కడ అని చెప్పి డాక్టర్ అనగానే ఇక్కడ పల్లవి ఎవరు లేరు డాక్టర్ అని చెప్పి అక్షత అంటుంది. ఇక్కడ ఎవరు లేకపోతే పిలిపించండి పల్లవిని అని చెప్పి డాక్టర్ అనగానే సుమలత అంటుంది, మీరు ట్రీట్మెంట్ చేయడానికి వచ్చారా లేదంటే సలహాలు ఇవ్వడానికి వచ్చారా అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి శాన్వి, ముందు ఏ ఇంజక్షనో ఏం చేయాలి అదో ఆలోచించండి, సలహా పక్కన పెట్టండి అని చెప్పి శాన్వి చెప్పడంతో ట్రీట్మెంట్ ఏం లేదండి, నేను చేసేది కూడా ఏం లేదు, ఆవిడ పల్లవిని తలుచుకుంటుంది, పల్లవితోనే వస్తేనే తనకి ఫీవర్ తగ్గుతుంది, నేను చేసేది ఏం లేదు, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇక అప్పుడు బామ్మ పల్లవిని పిలిపించండి, లేదంటే నేను మూసిన కళ్ళు తెరవలేను, ఇక ఇంతే నా కళ్ళు మూసుకుపోతాయి, నేను ఇక చనిపోతాను అన్నట్టుగా చెప్తూ ఉంటుంది బామ్మ. నువ్వు ఎక్కడికి వెళ్తావే బామ్మ అని చెప్పి అంటుంది శాన్వి.
చెప్పాను కదా నాకు ఫీవర్ తగ్గేదాకా పల్లవి ఇక్కడే ఉండాలి అని చెప్పి బామ్మ అనగానే పల్లవి ఇక్కడ ఉండడం ఏంటి అత్తయ్య అని చెప్పి అంటుంది సుమలత. లేదు నాకు పల్లవియే కావాలి, లే చెప్పండి మీలో ఎవరైనా నాకు సేవలు చేస్తారా? లేదు కదా, మీరు చేయలేరు కదా, నా మనవరాలు నాకు చేస్తుంది, సో నాకు పల్లవిని తెప్పించండి అని చెప్పి అంటుంది బామ్మ. చంటి కూడా పల్లవిని పిలిపిద్దాము అనగానే ఇక చూ చరణ్ కూడా అవును మమ్మీ పల్లవిని తీసుకొస్తే కొంచెం బామ్మ ఫీవర్ తగ్గుతుందేమో, చాలా కాలిపోతుంది కదా అనగానే ఇక అక్కడే ఉన్న అక్షిత ఏంటి చరణ్ నువ్వు పల్లవి ఏంటి అనగానే ఏంటమ్మాయి నువ్వు అని చెప్పి బామ్మ అంటుంది. అదే బావగారు ఎందుకు పల్లవి ఇక్కడికి ఇక్కడ అని చెప్పి అంటుంది. పల్లవి రావాల్సిందే అని చెప్పి బామ్మ పట్టుపడ్డంతో ఇక వద్దత్తయ్య అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇప్పుడు బామ్మ మీరు నాకు చేయరు, పల్లవి ఏం వద్దంటున్నారు, సరే అయితే నేనే పల్లవి దగ్గరికి పోతాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు సుమలతతోని వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు అంటారు, నువ్వేమో వద్దంటున్నావు, ఆ పల్లవిని ఇక్కడికి రావద్దు అంటున్నావు, మా అమ్మ పేరు మీదే సగం ఆస్తుంది, ఇంకా సగం ఆస్తి ఆ పల్లవి పేరు మీద వెళ్ళిపోతుంది, తర్వాత నీ ఇష్టం ఒప్పుకోవాల్సిందే అని చెప్పి సుమలత వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటారు. ఇక చరణ్ కూడా మమ్మీ ఎందుకు వచ్చింది పల్లవిని తీసుకొస్తాను అని చెప్పి బయలుదేరతాడనమాట. నువ్వు వెళ్ళనే అని చెప్పి ఇటు చంటి కూడా పంపిస్తాడు. పక్క పల్లవి ఏమో బయటకు వస్తుందన్నమాట ఫ్రూట్స్ కొనడానికి. ఇవెంత బాబాయ్ అని చెప్పి ఇక జాంకాయలు ఏవో బేరం ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రోడ్డు మీద కార్లో వస్తూ ఉంటాడనమాట చరణ్. ఏంటి ఈ బండది ఇక్కడే ఉన్నట్టుంది అని చెప్పి పల్లవిని చూస్తూ ఉంటాడు. ఫ్రూట్స్ కొనడానికి వచ్చినట్టుంది అని చెప్పి ఇక తప్పదుగా బామ్మ కోసం బతిమాలకు తప్పదు అని చెప్పి పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి అని చెప్పి పిలవగానే పల్లవి షాక్ అయ్యి ఏంటి ఎప్పుడు చూసినా గై గై అని చెప్పి పల్లవి పల్లవి అని చెప్పి పళ్ళు కొరుకుతూ మరి నా పేరుని పిలుస్తావు, ఇప్పుడేంటి తీయగా పిలుస్తున్నావు పల్లవిని, ఏంటి సంగతి అని చెప్పి అంటుంది. ఓ ఫ్రూట్స్ కొనడానికి వచ్చావా అని చెప్పి పల్లవి అడుగుతుంది చరణ్ని. నువ్వు బయట ఫుడ్ తినను అని చెప్పి చరణ్ అంటాడు. ఇది బయట నార్మల్ పిచ్చి ఫుడ్ ఏం కాదు, ఫ్రూట్స్ ఇవి అని చెప్పి అనగానే ఆయన నేను తిన్ను బయట ఫుడ్ అని చెప్పి తీసుకో జాంకాయలు మంచివి కొనుక్కో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఆ జాంకాయని విసిరి కొడతాడనమాట. అది కింద పడిపోతుంది. నేను ఇలాంటివి తిననని చెప్పాను కదా, సరే కానీ నువ్వు రా నాతోని అనగానే ఎక్కడికి అని చెప్పి అంటుంది. రా చెప్తాను అని చెప్పి చరణ్ అనగానే ఎక్కడికో చెప్పు అనగానే అదే మా నాన్నమ్మకి బాగాలేదు ఫీవర్గా ఉంది అనగానే అవునా బామ్మగారికి బాగాలేదా అనగానే అవును నాతో రా అనగానే అయితే నువ్వు నా కోసం రాలేదనమాట, బామ్మగారికి బాగాలేదు కాబట్టి నన్ను తీసుకెళ్ళడానికి వచ్చావు, నా కోసం అయితే రాలేదు కాబట్టి నేను హర్ట్ అయ్యాను, నేను రాను అని చెప్పి అంటుంది పల్లవి. అయినా నేను నీకోసం ఎందుకు వస్తాను అని చెప్పి చరణ్ అంటాడు. సరేలే నువ్వు నేను రావాలంటే అదిగో కింద పడిన జాంకాయ ఉంది కదా అది నువ్వు తినాలి అనగానే కింద పడిన జాంకాయ నేను తినాలా అని చెప్పి అంటాడు చరణ్. అవును నేను హర్ట్ అయ్యాను, నేను రావాలంటే అదొక్కటే మార్గం నీకు, లేదంటే నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటుంది పల్లవి. సరేలే అని చెప్పి బామ్మ కోసం తప్పట్లేదు అని చెప్పి ఆ జాంకాయ తీసుకొని అతని దగ్గర వాటర్ తీసుకొని కడుక్కొని ఇంకా తినేస్తాడు. ఏంటి అంత ఇదిగా అంత ఫాస్ట్గా తినేసావు అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఎలాగోలా తినేసాను కదా ముందు పద అని చెప్పి అంటాడు. ఎలా వెళ్దాము అని చెప్పి అనగానే అదిగో అక్కడ కారు ఉందిగా వెళ్దాం పదా అని చెప్పి చరణ్ అంటాడు. అంత దూరం నడవాలా నేను అని చెప్పి పల్లవి అనగానే ఎంత దూరం పక్కనేగా నడు అని చెప్పి అంటాడు చరణ్. లేదు నువ్వు ఎత్తుకో, నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళు, కారు దగ్గర కూర్చోపెట్టు, అప్పుడు వస్తాను నేను అనగానే ఎత్తుకోవాలా నిన్న నేను ఉంటానా అని చెప్పి చరణ్ అనగానే నాకు తెలీదు ఎత్తుకుంటేనే వస్తాను లేదంటే నువ్వు వెళ్ళిపో అనగానే తప్పట్లేదు అని చెప్పి ఇక పల్లవిని రెండు చేతులుగా ఎత్తుకొని తీసుకెళ్తూ ఉంటాడు కార్ దగ్గరికి. ఇక చరణ్ని చూస్తూ ఉంటుంది పల్లవి. ఇక కార్ దగ్గర నుంచోపెట్టి, అయిందా, ఎత్తుకున్నానా, కార్ దగ్గర దింపానా, ఇక కార్లోకి ఎక్కు అని చెప్పి చరణ్ అంటాడు. అబ్బా, నేను ఎప్పటి నుంచి నువ్వు నన్ను ఎత్తుకోవాలి అని నేను కలలు కంటున్నాను, ఇప్పటికి నా కోరిక నెరవేరింది అని పల్లవి అంటుంది. సర్లే ఏడ్చావు కానీ కార్ ఎక్కు అని చెప్పి ఇక కార్ స్టార్ట్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తాడు చరణ్ పల్లవిని. ఇంటి దగ్గరేమో చంటి అంటాడు, మీరంతా బయట కూర్చోండి, పల్లవి వచ్చేదాకా నేను బామ్మ దగ్గర ఉంటాను అని చెప్పి చంటి ఉంటాడు. ఇక అందరూ బయటకు వెళ్ళగానే చంటి బామ్మతో అంటాడు, ఏంటి బామ్మ ఉల్లిపాయలు పెట్టుకొని జ్వరం తెచ్చుకున్నట్టున్నావు అనగానే నీకెలా తెలిసిందిరా అనగానే, ఇదిగో మంచం కింద ఉల్లిపాయలు కనిపిస్తున్నాయిగా అని చెప్పి పల్లవిని ఇంటికి రప్పించడానికి ఇదంతా చేసినట్టున్నావు అని చెప్పి చంటి అంటాడు. అవునరా, నా మనవరాల్ని ఇదిగో చరణ్కి దగ్గర చేయడానికి ఇదంతా అనగానే అర్థమైందిలే బామ్మ అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. పల్లవిని ఇంటికి తీసుకొస్తాడనమాట. ఇక పల్లవి ఇటు చరణ్ అందరూ గబగబా మళ్ళీ బామ్మ దగ్గరికి వెళ్తారు. బామ్మ ఎలా ఉంది అని చెప్పి పల్లవి పలకరిస్తూ ఉంటుంది. పల్లవి వచ్చావా, నా దగ్గరే ఉండు, జ్వరం తగ్గేదాకా నువ్వు నా దగ్గరే ఉండాలమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఈ పల్లవి ఇక్కడ ఎలా ఉంటుంది అత్తయ్య అని చెప్పి సుమలత వీళ్ళందరూ అంటూ ఉంటారు. మీరు ఉండమన్నా నేను ఇక్కడే ఉండను అని చెప్పి పల్లవి కూడా అంటూ ఉంటే, నేను ఇక్కడ ఉండమని కూడా మేమేం అనట్లేదు అని చెప్పి ఇటు శాన్వి అక్షిత కూడా అంటూ ఉంటే, ఇక అప్పుడు చరణ్ బామ్మ ఉండమని చెప్తుంది కదా అని చెప్పి ఇటు చరణ్ చంటి అంటూ ఉంటారు. పల్లవి నాకు తగ్గేదాకా ఇక్కడ ఉండాల్సిందే, మీరు చేయరు, పల్లవి అయితే నాకు అన్ని పనులు చేసి పెడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక చరణ్ ఏమో కాలేజ్కి ఇక్కడి నుంచే వెళ్ళు పల్లవి, మా బామ్మకి తగ్గేదాకా నువ్వే చూసుకోవాలి అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటాడు. ఇటు చరణ్ కూడా అబ్బా మమ్మీ నువ్వు ఒప్పుకోవాల్సిందే బామ్మ కోసం అని చెప్పి చరణ్ కూడా వాళ్ళ అమ్మని కన్విన్స్ చేస్తాడనమాట. తప్పక సరే అని చెప్పి ఒప్పుకుంటారు. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక బామ్మ దగ్గర ఇటు పల్లవి చరణ్ ఉంటారనమాట. ఇక చరణ్ ఏమో బామ్మ నువ్వు చూసుకో నేను జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి చరణ్ వెళ్తాడనమాట కిచెన్లోకి. ఇక అప్పుడు పల్లవి ఒక్కతే ఉంటుంది కదా, బామ్మతో అంటుంది, ఏంటి బామ్మ ఉల్లిపాయలు తెచ్చుకొని జ్వరం తెచ్చుకున్నారు, అంత అవసరం ఏంటి అని చెప్పి అనగానే, చూసేసావా నీకోసమేనే మరవరాలా అని చెప్పి అనగానే, నా కోసం ఎందుకు అనగానే, ఏం లేదు చరణ్ని నిన్ను దగ్గర చేయడానికి నా ఈ ప్రయత్నం అని చెప్పి చెప్తూ ఉంటుంది బామ్మ. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.